రెడ్ టీవీలో మీ వ్యాపార ప్రకటనల కోసం ఈ నంబర్ని సంప్రదించండి.
సార్ నమస్కారం సార్.
హాయ్.
సార్, మనం చూస్తున్నాం కవిత గారి ఇష్యూలో 10 రోజుల పాటు కస్టడీలో ఉండి వాళ్ళ కస్టడీ పూర్తయిపోయింది. అయితే వాళ్ళు ఇప్పుడైతే జైలుకు వెళ్తున్నారు, తిహార్ జైలుకి. మరి ఏం చెప్తారు? బెయిల్ దొరికే ఛాన్స్ ఏమన్నా ఉందా? ఏం జరిగింది అంటారు సార్ కోర్టులో అసలు?
దొరికేదే ఉంది. She already Pakka complete అప్రూవల్గా ఒకటే మారలేదు, మిగతా వాళ్ళు అందరూ మారిపోయారు, తను ఇంకా మారలేదు. But anyway strong case is very strong. నేను 100 కాదు, దీని వెనకాల వేల కోట్లు ఉంటుందని అప్పుడో 1 year back చెప్పాను యాక్చువల్గా. తర్వాత సర్దుమణిగిపోయింది. వీళ్ళకి ఇప్పుడు అవకాశం కాబట్టి బీజేపీ వాళ్ళు బయటకు పట్టుకొచ్చారు. వెళ్ళేటి ఇప్పుడు తమిళనాడులో కూడా పట్టుకొస్తున్నారు. ఎప్పుడో అయిపోయిన 2G scam ఉంది కదా, రాజా కనిమొళి అలా అవి కూడా పెట్టి వాళ్ళు కూడా లోపల వేస్తారు.
అవును.
వీళ్ళు ఎన్ని జాగ్రత్తలు తీసుకోవాలో అన్ని జాగ్రత్తలు అలా పెట్టుకున్నారు అన్ని కేసు. నేను ఆ విధంగా తను ఆల్రెడీ ప్రూవన్ కేసు అది. కవిత ఏజ్ చేసింది వాళ్ళ ఫాదర్ దగ్గర వాళ్ళు డబ్బులు ఉందా, సీఎం కదా ఏదో విధంగా చేసుకుంటాడు కదా అని చూస్తుంది. ఎంత చేసుకున్నా కూడా ఈ అపవాదం అనేది స్టేట్ గవర్నమెంట్కి బ్యాడ్, కేసీఆర్కి బ్యాడ్, తన ఫ్యామిలీకి బ్యాడ్. సోషల్ మీడియాలో 90% తిడుతున్నారు.
అవును.
90 ఏది చేసినా ట్రాల్స్తో పాటు డైరెక్ట్ వీడియోస్ కూడా పెట్టి ఎంత దారుణంగా తిడుతున్నారట ఫ్యామిలీ. అయినా వాళ్ళకి సిగ్గులేదు, వాళ్ళకి ఏదో చెప్తున్నారన్నమాట. అంత ఇంత ఫ్రాడ్ జరిగిన సంగతి నాకు తెలియదు. I'm also netizen కదా, సమ్ ఎక్స్టెంట్ వరకే తెలుసు. సినిమా ఫీల్డ్లో ఉన్నాం కాబట్టి అటుకు అమ్మాయిలు ఎవరు పంపించారో ఈ దరిద్రమైన పనులు చేస్తున్నారని చెప్పేసి అనుకున్నాం తప్పితే వాళ్ళందరికీ క్రెడిట్ కార్డులు ఇవ్వడం. తెలంగాణలో మంచి జర్నలిస్ట్ అని నా పేరు మర్చిపోయాను, జర్నలిస్ట్ అతను, పక్కా జర్నలిస్ట్. నేను అతని ద్వారా నాకు చాలా తెలిసినాయి.
ఓకే.
అతను ఎప్పుడో చెప్పాడు 1.5 year 2 years బ్యాకే ఏ అమ్మాయిలు వెళ్ళారు, ఏ హీరోయిన్లు వెళ్ళారు, వాళ్ళకి క్రెడిట్ కార్డ్స్ లాంటివి ఇస్తారట. 50 లక్షలు 20 లక్షలు ఉంటాయి కదా, అది వాళ్ళు వాడుకోవచ్చు దుబాయ్ వెళ్ళి. వాళ్ళని కేటీఆర్ అండ్ కో ఫ్రెండ్స్, అతని ఫ్రెండ్స్ ఆల్మోస్ట్ చాలామంది ఆంధ్ర వాళ్ళు ఉంటారు, తను చదువుకుంది గుంటూరు కాబట్టి. సో అలాగే ఇప్పుడు కవిత కూడా పబ్స్ గిబ్స్ మామూలు వ్యక్తి కాదు, వీడు సామాన్యుడు కాదు అంటాం ఆ టైంలోనూ.
ఓకే.
ఆవిడ సామాన్యురాలేం కాదు, అన్నీ ఉన్నాయి. She has got all the vices, అన్నీ ఉన్నాయి. అది ఇప్పుడు అవసరమైతే 20 లక్షలు వాచ్ 70 లక్షలు ఎవరు కొనిచ్చారంటే, భలేవారు మా ఆయన కొనిచ్చాడు. వాళ్ళ ఆయనకి ఇక్కడ వాల్యూ ఉంది అసలు. సో she ఒక kind of rowdy. Father power పట్టుకుని ఇంకా విచ్చలవిడిగా నవ్వుతుంది ఆవిడ వేళాకోళంగా. అంతకుముందు జరిగిన వీడియోలు చూస్తుంటే హేళనగా నవ్వుతుంది. నన్ను మీరు నన్ను అరెస్ట్ చేస్తారనుకుంటారా మీరు అనుకుంటారా అంటుంది ఏబిఎన్ ఆయనతోటి.
ఓకే.
సో అతను మటుకు చాలా బాగా గ్రిల్ చేశాడు. అవి బాగానే ఉంటాయి. నేను కొన్ని కొన్ని విషయాల్లో డిఫర్ అవుతాను.
ఏబిఎన్ తోటి. Because వాళ్ళకి కావాల్సినవి చెప్తూ ఉంటారు అన్నమాట. లేని కూడా రాసేస్తూ ఉంటారు. అలాగే అమ్మాయి మీద కూడా ఉన్నాయి లేని మొత్తం కలిపి కొట్టు కామరాజు అన్నట్టుగాను తెగ రాసేస్తారు. అందులో చాలా పెద్దవాళ్ళ దగ్గర తీసుకున్నాడు అతను, కేఎల్ఎన్ ప్రసాద్ గారు యాక్చువల్గాను.
హ్మ్.
సో అది అతను తీసుకున్న తర్వాత అతనికి ఫలించింది. సో అతను బాగా సంపాదించేస్తున్నాడు. అతను వెరీ ఆర్డినరీ ఫెలో అతను కూడా యాక్చువల్గా, రాధాకృష్ణ అన్న అతను.
ఓకే.
ఈ అమ్మాయిని బాగా గ్రిల్ చేశాడు, చాలా బాగా గ్రిల్ చేశాడు. నువ్వు నువ్వు అని మాట్లాడుతుంటే అమ్మాయి అంకుల్ అంకుల్ మాట్లాడుతుంది. ఇంటర్వ్యూలో ఉండదు అది, అదేదోగా ఉంటుంది అనమాట. ఇతను అవకాశం తోటి ఎవడైనా నువ్వనేస్తాడు అతను.
హ్మ్.
సో అతను ఇంటర్వ్యూలో నాకు చాలా బయటపడిన ఏంటంటే ధైర్యంగా చెప్తుంది. రజనీకాంత్ కూడా TV9 కాకుండా వేరే బ్రాండ్ మీద ఇంటర్వ్యూ చేశాడు. అతను కూడా చాలా బాగా గ్రిల్ చేశాడు. అంటే సంపాదించాలి, చెమట ఊడ్చాలి, నువ్వు చెమట ఊడ్చి పని చేయించావా, అబిడ్స్లో గోల్డ్ షాప్కి వెళ్ళి ఇది 40 ఫండ్ అనుకోమని చెప్పేసి వచ్చేసింది అనేవి, నువ్వు చెమట ఊడ్చడం ఏంటి, నీ ఇంట్లో చెమట ఊడ్చాడు ఎవడన్నా ఉన్నా అంటే ఆ కేసీఆర్ కొంతమందిలో ఆ నర్స్ ట్రైనింగ్ పంపించేవాడు ఫస్ట్లో. ఇతను ఫస్ట్ ఇతను సంపాదన ఏంటి, ఇక్కడ నర్సులకి 50,000 లక్ష తీసుకుని దుబాయ్ పంపించేవాడు.
హ్మ్.
అర్థమైందా? సో అతను ఆ విధంగానే అతని పేరు దుబాయ్ శేఖర్ ఏదో అంటారు అతని పేరు యాక్చువల్గా.
ఓకే.
ఓకే, అందరూ కింద నుంచే పైకి వస్తారు, అలాగే అతను కూడా పైకి వచ్చి ఉంటాడు. కానీ ఈ లెవెల్ ఆఫ్ ఫ్రాడ్యులెంట్గా, ఈ లెవెల్ ఆఫ్ కరప్షన్గా ఉండడం అనేది ఇతను కరుణానిధి, జయలలిత అట్లీస్ట్ మంచి బ్యాక్గ్రౌండ్లో వచ్చింది. చిన్నప్పటి నుంచి ఆమెకి స్కూల్ తర్వాత నుంచి ఒక పెద్ద chief minister, super star support, నువ్వే నాకు కావాలనుకునే ఎంజీఆర్ లాంటి ఉంటున్నాడు. వీళ్ళకేముంది, జస్ట్ లేదా ఎన్టీ రామారావు కూడా వెళ్ళి ఎన్టీ రామారావు పేరు పెట్టినాడు కొడుక్కి. అతను క్యాస్ట్ కాదు, అతనికి ఇది కాదు, అతను పెట్టుకుని వాళ్ళకి దెబ్బేశాడు. ఎన్టీ రామారావు పేరే కదా మరి కేటీఆర్ అంటేనే.
అవును.
అలా పెట్టి మొత్తానికి ఎన్ని విధాలుగా ఎంటర్ అవ్వాలి అన్ని విధాలుగా ఎంటర్ అయ్యి, సో అతనికి కాంపిటీషన్గా ఉన్న అల్లుడిని లేపేశాడు అక్కడి నుంచి. అతను కానీ మినిస్టర్ ఇచ్చి ఉంటే ఇప్పుడు మీ దగ్గర మీకు సెపరేట్ స్టేట్ కూడా ఉండేది కాదు ఇప్పుడు. సో ఇవన్నీ అందరికీ తెలిసినవే. ఇంకొకసారి తర్జుమా ఎందుకు చేసుకున్నామంటే fraudulent, fraud to the core ఏమంటారు దాన్ని, ఇంకా height of fraud, height of corruption. హెలికాప్టర్లో తిరిగి పనిచేసుకోవడం ల్యాండ్ ఎవరు చేయలేదని చేశారు, చాలామంది చేశారు.
అవును.
పంచుకోవడం చంద్రబాబు నాయుడు చేశాడు. అలా పంచుకోబట్టే రామానాయుడు స్టూడియోకి ఇతను ఆ హెలికాప్టర్లో చూసి ఇచ్చాడు. ఎవరు బాబు సొమ్మది అలాగే ఇచ్చావు, సేమ్ కమ్యూనిటీ కదా, పైనుంచి చూసి ఇది నువ్వు తీసుకో. అతను ఆ పక్కన ఉన్న పోరంబాకు ఒక 20 ఎకరాల అది కలిపేసుకున్నాడు. అందుకనే దానికి అది ఏ మార్కెట్ లేకుండా పోయింది. అది ఎలాగొచ్చిందో అలాగే పోద్ది అంటారు. న్యాయపరంగా వచ్చింది వేరు, అట్లీస్ట్ ఒక ఇన్సెంటివ్ కింద ఇస్తారు కొంతమందికి ఎవరైతే పనిచేసి పెట్టారు. ఈ విధంగా కాదు, ఈ విధంగా Chandrababu Naidu most fraudulent, very very fraudulent chief minister.
హ్మ్.
లేదు, ప్లస్ సబ్జెక్టు తెలియదు, ఒక ఇంగ్లీష్ సరిగ్గా మాట్లాడాడు. సో ఇవన్నీ ఉంటాయి. అంటే ఏంటి, అటు అటు చెప్పుకోకూడదు, ప్రజలకు చెప్పకుండా ఎలాగా?
ఓకే.
ఇది హై టైం ప్రజలు ఎడ్యుకేట్ అయ్యి రేపొద్దున మీ వాల్యుబుల్ ఓట్ వేసినప్పుడు ఇలా పలానా ఫ్రాడ్ గర్ల్ అని కవితలా పలానా ఫ్రాడ్యులెంట్ అండ్ రౌడీ గర్ల్, అదేవిధంగా కొడుకు is also fraudulent, is using heroines demanding గాను నాన్ బెటరా వీళ్ళు బెటరా ఆ లెవెల్కి వెళ్ళిపోయింది. నాకు కొంతమంది చెప్పారు నాకు, which is not correct. ఇప్పుడు ఎదకౌరులు చెప్తాడు యూట్యూబ్లో వాళ్ళందరూ తెలిసి తెలియకుండా పెడతారు తమ్ములైన్స్, పెడతారు తమ్ములైన్స్. నేను చెప్పిన దానికే తమ్ములైన్స్ వేరేగా ఉంటాయి. ఇదేదో ఉందో ఏమైనా కొత్తగా పెట్టి చెప్పానేమో నేనే చూస్తూ ఉంటాను. That is a business. వాళ్ళు అట్రాక్ట్ చేసుకోవడం, వాళ్ళ మీద ఏదో చర్య తీసుకోండి అనేది ట్వీట్ చేశాడు అతను కేటీఆర్ యూట్యూబ్ల మీద యాక్చువల్గా. వై నువ్వు ఎంత fraudulent of the height of fraudulent నువ్వు ఉండి you are using girls like just like that, you and your friends, and give them credit cards, debit cards.
అవును.
The same way నేనేం తక్కువ తిన్నానని చెల్లి చేస్తుంది. ప్లస్ పైకి చాలా ఇష్టమైన చెల్లి, అందరికీ అందరి చెల్లెళ్ళు చాలా ఇష్టమే, అందరి కూతుళ్ళు ఎవరు ఇష్టం, ఎవరికి ఇష్టం కాదమ్మా. నీ చెల్లెలు నీకు ఇష్టం, మీ అక్క నీకు ఇష్టం, అంతే కదా. ఇతరికి అటువంటి కంట్రోల్లో పెట్టుకోవాలి. So she going to Tihar jail is a good sign, మంచి పరిణామం.
ఓకే.
వేస్తారు వీళ్ళు అసలు వీళ్ళకి తగ్గేదిలే, వీళ్ళు బీజేపీ వాళ్ళు తగ్గేదిలే టైపులో ఉంటారు పిల్లలాగా, ఆ విధంగా ఉన్నారు వాళ్ళు.
ఓకే.
చాలా చాలా లెవెల్లో వెళ్ళిపోయారు. నేను ఇంకా మిగతా స్టేట్లు కూడా మీరు అడగట్లేదు కానీ నేను almost other parts of North India కూడా చూస్తున్నాను. How BJP is moving, the moves ఎలా మూవ్ చేస్తుంది అవన్నీ కూడా చూస్తాను. కంగనా రావత్ని తీసుకొచ్చారు, ఆ అమ్మాయిని ఏదో అనరాని మాట ఏదో ఒకటి ఉంది, దాని మీద పెద్ద దుమారం లేగింది.
అవును.
అవన్నీ కూడా తెలియాలి. సౌత్ ఇండియా అంటే సౌత్ ఇండియాలాగా ఉండిపోకూడదు. మనం కూడా మాట్లాడగలిగే శక్తి ఉన్న వాళ్ళు నాలాంటి వాళ్ళ దగ్గర కొన్ని కొన్ని అడగాలి.
Okay sir.
What is happening, why Arnab Goswami is shouting against Congress, Congress spokesman ఎలా మాట్లాడింది. సో ఇవన్నీ కూడా అక్కడ జరుగుతున్నాయి. వాళ్ళకి బాగా కావాల్సింది ఏంటి సౌత్ ఇండియా. మోడీ గారికి అమిత్ షాకి సౌత్ ఇండియాలో ఎందుకు they wanted, ఇక్కడ nothing, they don't have anything. దానికి కారణం కూడా ఉంది, they did not do anything. ఆంధ్రాకి ఏం చేయలేదు, అట్లీస్ట్ తెలంగాణలో కొంచెం బెటర్.
ఓకే.
తెలంగాణకి ఏం చేయలేదు, తెలంగాణ మ్యానిపులేట్ చేశారు, ఈ మాత్రం కూడా చేయలేదు అక్కడ ఆంధ్రాలో. ఏమీ లేకుండా తనంతట తానే మేనేజ్ చేసుకుంటూ వచ్చేయంటే జగన్ గొప్ప కదా. You understand now?
అవును.
ఎలా మేనేజ్ చేశాడు అనేది దేవుడు తెలియాలి, అది వేరే సబ్జెక్టు. ఇక్కడ మటుకు తిహార్ జైలుకి నిజంగా వెళ్ళిపోతుంటే తను కరెక్ట్ కొంతకాలం అక్కడ వేసంకాలం రెస్ట్ తీసుకుంటుంది, గెస్ట్ హౌస్ లాగా, తిహార్ జైలు గెస్ట్ హౌస్ అనమాట.
ఓకే.